హనుమాన్ జయంతి నాడు హనుమంతుడిని ఆరాధించేటప్పుడు ఈ 5 తప్పులు చేయకండి! ఈ ఏడాది ఏప్రిల్ 12, 2025న హనుమాన్ జయంతి జరుపుకోనున్నారు. ఈ రోజున హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో అతిపెద్ద సంక్షోభాన్ని కూడా అధిగమిస్తారని నమ్ముతారు. మరి హనుమంతుడిని ఆరాధించేటప్పుడు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రాబోతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో పౌర్ణమి రోజున శ్రీ హనుమంతుడు జయంతిని జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 12, 2025న ఈ పవిత్ర పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో అతిపెద్ద సంక్షోభాన్ని కూడా అధిగమిస్తారని నమ్ముతారు. సూతక కాలంలో పూజించవద్దు. ఇంట్లో ఎవరైనా మరణిస్తే లేదా సూర్య చంద్ర గ్రహణం ఉంటే పూజ చేయకండి. శ్రీ హనుమంతుని ఆరాధన నిషిద్ధంగా పరిగణించబడుతుంది. నలుపు లేదా తెలుపు దుస్తులు ధరించడం మానుకోండి. హనుమంతుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆయనను పూజించేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. నలుపు లేదా తెలుపు దుస్తులు ధరించడం అశుభంగా పరిగణించబడుతుంది. పగిలిన విగ్రహాలను పూజించవద్దు. మీ ఇంట్లో పగిలిన లేదా విరిగిన హనుమంతుడి విగ్రహం ఉంటే వెంటనే తొలగించాలి. అలాంటి విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేసి ఆ పవిత్రమైన రోజున కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించండి. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉన్నవారు ఉప్పు తినడం మానుకోవాలి. అలాగే ఈ రోజున మీరు దానం చేసిన వస్తువులు తీసుకోకండి. ఈ నియమాన్ని పాటించడం పుణ్య ఫలితాలను దారితీస్తుంది. మాంసం, ఆల్కహాల్ భాషకు దూరంగా ఉండండి. అశ్లీల భాషకు దూరంగా ఉండండి. ఈ పవిత్ర రోజున మాంసాహారం, ఆల్కహాల్ వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక యోగం. హనుమంతుని అనుగ్రహంతో వీరికి ఆర్థిక లాభాలు. హనుమాన్ జయంతి నాడు పంచగ్రహ యోగాతో పాటు అనేక శుభ రాజయోగాలు ఏర్పడుతున్నాయి. దీని కారణంగా మూడు రాసుల వారు ఆర్థిక లాభాలతో పాటు ప్రతి రంగంలోనూ అపారమైన విజయాన్ని సాధించగలరు. ఆ అదృష్ట రాసులు ఏమిటో చూద్దాం.
హనుమాన్ జయంతి 12న జరుపుకోనున్నారు. ఈ సంవత్సరం మీనరాశిలో గ్రహాల గొప్ప కలయిక ఉంది. దీని వలన పంచగ్రహి రాజయోగం ఏర్పడుతుంది. మీనరాశి వారు బుధుడు, శుక్రుడు, శని, రాహువు, సూర్యులకు నిలయం. దీనితో పాటు మీనరాశిలో బుధాదిత్య, శుక్రాదిత్య, లక్ష్మీనారాయణ, మాలవ్య రాజయోగాలు ఏర్పడుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో అనేక రాశి చక్ర గుర్తులు వ్యక్తులు బంపర్ ప్రయోజనాలను పొందవచ్చు. కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు హనుమంతుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ రాశి చక్రంలో జన్మించిన వ్యక్తులు వారి సంపదలో అపారమైన వృద్ధిని అనుభవించవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంతో పాటు ఆర్థిక లాభాలు కూడా ఉండవచ్చు. దీర్ఘకాలిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందవచ్చు. ఆత్మవిశ్వాసం వేగంగా పెరుగుతుంది. వ్యాపారంలో చాలా లాభం పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి హనుమాన్ జయంతి నాడు ఏర్పడే యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది కెరీర్ రంగంలో గొప్ప విజయానికి దారితీస్తుంది. ధనలాభం ఉండవచ్చు. దీనితో మీరు కొత్త వ్యాపారంలో ఎక్కువ లాభం పొందవచ్చు. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ కాలంలో ప్రారంభించండి. చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందవచ్చు. కొన్ని శుభవార్తలను వింటారు. వృషభ రాశిలో జన్మించిన వారికి హనుమాన్ జయంతి ప్రత్యేకమైనది. ఈ రాశి వారికి బజరంగ్ బలి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు మళ్ళీ ప్రారంభం కావచ్చు. ఆర్థిక లాభాలతో పాటు ప్రతి రంగంలోనూ అపారమైన విజయాన్ని సాధించవచ్చు. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ఉద్యోగం కోసం చూస్తున్న వ్యక్తులు ప్రయోజనం పొందవచ్చు. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.